అండి నమస్తే, welcome to cooking content. నేను మీ ప్రసన్న. ఈరోజు వీడియోలో చికెన్ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తానండి. సో దీనికోసం నేను 1 కేజీ చికెన్ తీసుకున్నాను. నేను చూపిస్తున్నట్లు చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుంటే బాగుంటుందండి. బోన్లెస్ అయినా బోన్ అయినా తీసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. దీన్ని నీట్గా వాష్ చేసుకున్నాను. మరీ చిన్నవిగా కాకుండా మరీ పెద్దవిగా కాకుండా కట్ చేసుకోండి, బాగుంటుంది. దీనిలోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక పావు టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టీ స్పూన్ కారం, కొద్దిగా సాల్ట్ మొత్తం కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ముక్కలన్నిటికీ మనం వేసుకున్నటువంటి స్పైసెస్ అన్నీ పట్టే విధంగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటేనే మనము ముక్కలు ఉడికించుకున్నప్పుడు మొత్తానికి కూడా స్పైసెస్ పట్టి ముక్కలు స్మెల్ లేకుండా చాలా బాగుంటాయండి. పచ్చడికి చాలా టేస్ట్గా ఉంటాయి. చూస్తున్నారుగా, ఆ ముక్కలు మొత్తం కూడా నేను చూపిస్తున్నట్టు మొత్తం కూడా మనం వేసుకున్న స్పైసెస్ పట్టాలండి. సో ఇక్కడ నేను కలపడం అయితే అయిపోయింది. నెక్స్ట్ ప్రాసెస్ కోసం నేను స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని దానిలో ఏమీ వేయకూడదండి, పొడిగా ఉన్న కడాయి పెట్టుకోవాలి. దానిలో నేను కలుపుకున్నటువంటి స్పైసెస్ కలుపుకున్నటువంటి చికెన్ వేసుకుంటున్నాను. దీనిపైన మూత పెట్టుకుని ఒక 5-6 నిమిషాల పాటు మనం హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నట్లయితే చూసారుగా చికెన్లో వాటర్ అనేవి సపరేట్ అయినాయి. సో ఈ వాటర్ మొత్తం కూడా ఎగిరిపోయేంత వరకు మనము దాన్ని కలుపుకోవాలి. కలిపేటప్పుడు బాగా కలుపుకుండా జాగ్రత్తగా కలుపుకోవాలండి. అలా అయితే ఈ పీసెస్ అనేవి విడిపోకుండా ఉంటాయి. సో చిన్న చిన్న ముక్కలుగా అవ్వకుండా ఉంటాయండి. చూసారుగా, 5 నిమిషాల తర్వాత మరలా మూత పెట్టి నేను మరలా ఉడికించుకున్నాను. చూడండి చికెన్లో వాటరు ఏ విధంగా వచ్చాయో. ఈ వాటర్తోనే మనకి ముక్కలు అనేవి ఉడకాలండి. అలా ఉడికినప్పుడు మనకి ముక్క చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళా మూత పెట్టుకుని నేను మళ్ళీ ఉడికించుకున్నాను. చూడండి లాస్ట్కి వాటర్ మొత్తం కూడా డ్రై అయిపోయాయి. అడుగున ఒక్క చుక్క నీరు కూడా లేకుండా, తడి లేకుండా మనము వీటిని వేయించుకోవాలి. సో ఉడికించుకోవాలండి. సో నాకు ఉడికిపోయినాయి. నెక్స్ట్ ప్రాసెస్ కోసం నేను ఒక స్పూను మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, అలాగే 3 స్పూన్లు ధనియాలు, 3 పెద్ద సైజు నిమ్మకాయలు తీసుకున్నానండి. దీనిలోకి మసాలాకి ఇవి సరిపోతాయి. తర్వాత మెంతులు నేను కొద్దిగా వేయించుకుంటున్నాను. మొత్తం కలిపి వేయించుకున్న మసాలాసు ఒక్కొక్కటిగా వేయించుకుంటే మనకి అన్నీ ఈవెన్గా వేగుతాయండి. మాడబెట్టకూడదు, మనము మంచిగా ఫ్రై చేసుకోవాలి. మెంతులు అయిపోయాయండి, పక్క తీసుకున్నాను. నెక్స్ట్ జీలకర్ర వేయించుకుంటున్నాను. ఇది కూడా ఎక్కువ వేయించినట్లయితే అవి చేదు వచ్చేస్తాయండి. లైట్గా మనము వేయించుకోవాలి.
తర్వాత నేను ఆవాలు వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఒక స్పూన్ అండి. ఒక స్పూన్ అయితే కేజీకి సరిపోతాయి. సో ఆవాలు కూడా అయిపోయిందండి వేయించుకోవటం. చూస్తున్నారుగా చిటపటలాడుతూ ఉన్నాయి. దీనిలో ఆయిల్ ఏమీ వేయకూడదు. నెక్స్ట్ ధనియాలు వేసుకున్నాను. ఈ ధనియాలు కూడా చక్కగా వేయించుకోవాలి. దీనిలోనే ఒక 5 యాలకులు, 2 ఇంచులు చెక్క, 6-7 లవంగాలు, ఇవి సరిపోతాయండి కేజీకి. చాలా పర్ఫెక్ట్ మెజర్మెంట్ అండి. సో మొత్తం కూడా వేయించుకుని పక్కన పెట్టుకుని మిక్సీ వేసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ కోసం కడాయి పెట్టుకుని కడాయిలో గ్లాసు ఆయిల్ అండి, వేరుశనగ నూనె వేసుకోవాలి, లేదా నువ్వుల నూనె అయినా వేసుకోవాలి. గ్లాస్ అంటే 250 ml అండి. పావు కేజీ అంటాం కదా, కేజీ చికెన్కి పావు కేజీ ఆయిల్ అయితే సరిపోతుంది. రిఫండ్ ఆయిల్తో మాత్రం చేయొద్దండి, టేస్ట్ అస్సలు బాగోదు. సో నేను ఉడికించుకున్నటువంటి చికెన్ ముక్కల్లో కొద్దిగా వేసుకుని నేను వేయించుకుంటున్నాను. ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ వేసుకున్నట్లయితే మనకి సరిగ్గా ఫ్రై అవ్వు. మనం కొద్ది కొద్దిగా వేయించుకోవాలి వేసుకొని. చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము ముక్కల్ని వేయించుకోవాలి. ఎక్కువగా వేయించారనుకోండి మళ్ళీ ముక్క కూడా చాలా గట్టిగా అయిపోతుంది. సో లైట్ బ్రౌన్ కలరు వచ్చేంత వరకు మనము వేయించుకోవాలి. ఒకసారి అయిపోయింది, ఇంకా మిగతావి కూడా వేసి వేయించుకుంటున్నాను. ఇలా మొత్తాన్ని కూడా మనము ఆయిల్లోనే వేయించుకోవాలి. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా మీరు వేయించుకోవాలండి. ముక్కలు బాగా అటు ఇటు కదిపేస్తే విడిపోతాయి. అలా కాకుండా చక్కగా తిప్పుకుంటూ మనము వేయించుకోవాలి. నాకు చికెన్ ఫ్రై చేసుకోవడం అయిపోయింది. నెక్స్ట్ అదే ఆయిల్లో నేను 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. 2 స్పూన్లు చక్కగా సరిపోతుంది. సో నేను పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తోనే మీకు చెప్తున్నానండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది, చూస్తున్నారుగా, అట్లా బ్రౌన్ కలర్లో రావాలి. ఇప్పుడు నేను స్టవ్ పై నుంచి దించేసుకుని ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే వేయించి పెట్టుకున్నటువంటి చికెన్ ముక్కలు వేసుకున్నాను. అలాగే ఒక టీ గ్లాసులో హాఫ్ సాల్ట్ వేసుకుంటున్నాను. నేను ఇక్కడ మెజర్మెంట్ కోసం అలా చూపిస్తున్నానండి, స్పూను లెక్క చెప్పకుండా. అలాగే హాఫ్ గ్లాసు కారం కూడా వేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్నటువంటి మసాలా అండి, ఈ మొత్తాన్ని కూడా వేసుకుని కలుపుకోవాలి. ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు మనము ఈ స్పైసెస్ వేసుకుంటే కారం పచ్చివాసన రాకుండా చక్కగా బాగుంటుందండి. మొత్తం కూడా చక్కగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు పచ్చడి మొత్తము మనకి చల్లారిపోవాలండి. చల్లారిపోయిన తర్వాత మనం తీసుకున్నటువంటి నిమ్మకాయలు జ్యూస్ తీసుకుని ఆ నిమ్మకాయ రసాన్ని వేసి కలుపుకోవాలి. ఇక్కడ వేడి మీద మనము నిమ్మకాయ జ్యూస్ అనేది కలపకూడదు, పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే కలపాలండి. ఇంతేనండి, మనకి చికెన్ పచ్చడి అనేది చక్కగా మంచి కలర్తో రెడీ అయింది. దీన్ని 3 రోజుల తర్వాత నుంచి మాత్రమే తినండి, ఎందుకంటే కారం ఇవన్నీ కూడా మాగాలి కదా, అప్పుడే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీరు అందరూ కూడా నాకు సపోర్ట్ చేయండి. నేను రైస్లో కలిపి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. మంచి టెక్చర్తో మంచి రుచితో మనం చికెన్ పచ్చడి అనేది ఇంట్లోనే హైజెనిక్గా తయారు చేసుకోవచ్చండి. మీరందరూ కూడా దీన్ని ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఆలస్యం, ఒకసారి చట్నీని ట్రై చేయండి. Okay, bye.